Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ బ్యాంకుల ఖాతాలో కూడా నేరుగా జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేసిన వెంటనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు కేంద్ర ప్రభుత్వం. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో జమ అవుతాయో జమ అవ్వవా అనేది కూడా మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి అక్కడ సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయబడతాయి. అలాగే ఈ బ్యాంకులకు అంటే ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేయించుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయించుకోండి. ఈకేవైసీ చేయించుకున్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి.